శ్రీ సిటీ మన రాష్ట్రంలో బహుళ ఉత్పత్తుల ప్రత్యేక ఆర్థిక మండలి, multi product special economic zone. ప్రస్తుత తిరుపతి జిల్లాలో ఆంధ్రప్రదేశ్ తమిళనాడు సరిహద్దుల్లో 16వ నెంబరు జాతీయ రహదారికి సమాంతరంగా తిరుపతి జిల్లాలోని తడ, వరదయ్యపాలెం, సత్యవేడు మండలాల్లో ఇది విస్తరించి ఉన్నది. శ్రీ సిటీలో శ్రీ అంటే సత్యవేడు రిజర్వ్ ఇన్ఫ్రాటెక్ లిమిటెడ్. సువిశాలమైన ఈ ప్రత్యేక ఆర్థిక మండలిలో రకరకాల ఉత్పత్తుల కోసం అనేక మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయబడి ఉంటాయి. గత 2 దశాబ్దాల కాలంలో ఈ శ్రీ సిటీ ఈ ప్రాంత రూపురేఖలనే మార్చివేసింది. పూర్వపు ఉమ్మడి చిత్తూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలలో వేలాది మంది ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఇక్కడ ఉపాధి పొందుతున్నారు. రకరకాల మిషనరీ, వాహనాలు, వినియోగ వస్తువులు, హెల్త్ కేర్ ఉత్పత్తులు, ఈ విధంగా అనేక రకాల బహుళ ఉత్పత్తులు ఇక్కడ తయారవుతున్నాయి. వివిధ ఉత్పత్తులకు సంబంధించి అంతర్జాతీయంగాను జాతీయంగాను పేరు పొందిన అనేక సంస్థలు ఇక్కడ తమ యూనిట్లను ఏర్పాటు చేసి ఉన్నాయి. శ్రీ సిటీలో కేవలం వస్తుత్పాదనకు సంబంధించిన సంస్థలే కాకుండా పాఠశాల స్థాయిలో, కళాశాల స్థాయిలో అనేక రకాల కోర్సులతో అనేక విద్యా సంస్థలు ఇక్కడ తమ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయి. సాంకేతిక విద్యలో పూర్తి స్థాయిలో శిక్షణ పొందిన వారు, నిపుణులైన సాంకేతిక నిపుణులకు, పాక్షిక నైపుణ్యం గల వారికి ఇక్కడ ఉన్న అనేక ఉత్పాదక సంస్థల్లో ఉపాధి లభిస్తుంది. ఇక్కడ ఉన్న వివిధ ఉత్పత్తి సంస్థలు వారి అవసరాలకు తగిన విధంగా శిక్షణ ఇచ్చి వారి సేవల్ని ఉపయోగించుకుంటున్నాయి. ఈ శ్రీ సిటీలో పనిచేస్తున్న వేలాది మంది ఉద్యోగులతో పాటు వీరికి రవాణా కొరకు, ఇతర అవసరాల కోసం రకరకాల సేవలు అందించడం ద్వారా ఈ ప్రాంతంలోని వేలాది మంది ఉపాధి పొందుతున్నారు. ఈ శ్రీ సిటీ కారణంగా సమీప ప్రాంతంలోని తడ, సూళ్లూరుపేట వంటి పరిసర ప్రాంతాలలో భూములకు బాగా విలువ పెరిగింది. ఈ ప్రాంతంలోని స్థానికులకు నివాస ప్రాంతాలకు అద్దెల రూపంలో మంచి ఆదాయం సమకూరుతున్నది. మన రాష్ట్రంలో చాలా వేగవంతంగా అభివృద్ధి చెందిన ప్రముఖ పారిశ్రామిక ప్రాంతంగా శ్రీ సిటీ పేరు పొందింది. ఇందుకు ఈ ప్రాంతంలోని కొన్ని భౌగోళిక, వ్యాపార సంబంధమైన అవకాశాలు వీలు కల్పించాయి. శ్రీ సిటీ ఉన్న ఈ ప్రాంతానికి సమీపంలో రేణిగుంట విమానాశ్రయము, మద్రాసు విమానాశ్రయము ఉండడం వల్ల ఇక్కడ వ్యాపార కార్యకలాపాలు వేగంగా జరగడానికి వీలు కలుగుతున్నది. శ్రీ సిటీ సమీపంలో పోతున్న 16వ నంబరు జాతీయ రహదారి తూర్పు తీరంలో దేశంలో వివిధ ప్రాంతాలను అనుసంధానం చేసే ఒక ప్రధానమైన జాతీయ రహదారి. తూర్పు తీరంలో ప్రధాన ఓడరేవులైన మద్రాసు ఓడరేవు, ఎన్నూరు ఓడరేవు, కృష్ణపట్నం ఓడరేవు ఈ శ్రీ సిటీకి అతి సమీపంలో ఉన్న ప్రధాన ఓడరేవులు. ఇక్కడ తయారయ్యే ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేయడానికి ఇది మంచి అవకాశం కల్పిస్తున్నది. శీఘ్రమైన పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఉపాధి అవకాశాలు పెంచేందుకోసం 20వ శతాబ్దపు చివరి దశకంలో భారత ప్రభుత్వం సరళీకరణ ఆర్థిక విధానాలను అనుసరించింది. ఈ విధానంలో భాగంగా ప్రైవేటు పెట్టుబడులను, విదేశీ పెట్టుబడులను ప్రోత్సహించేందుకు దేశవ్యాప్తంగా అనేక ప్రత్యేక ఆర్థిక మండళ్లను ఏర్పాటు చేశారు. ఈ ప్రత్యేక ఆర్థిక మండళ్లలో పరిశ్రమలకు కావలసిన మౌలిక వసతులు, విద్యుత్తు, రోడ్లు వంటి మౌలిక వసతులు, పన్నులకు సంబంధించిన రాయితీలు, ఇలా ఎన్నో ప్రయోజనాలు కల్పించడంతో ఇటువంటి ప్రత్యేక ఆర్థిక మండళ్ళు ఏర్పాటు చేయబడి లక్షలాది మందికి ఉపాధి అవకాశం లభిస్తున్నది. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధిలో ఒక కీలక భూమిక పోషించిన బహుళ ఉత్పత్తుల పారిశ్రామిక వాడ ప్రత్యేక ఆర్థిక మండలి అయిన శ్రీ సిటీ గురించిన సంక్షిప్త కథనం ఇది. ఏ దేశానికైనా పారిశ్రామిక అభివృద్ధి ఎంతో కీలకమైనది. అది దేశ ప్రజల జీవన స్థితిని మారుస్తుంది. ఉపాధి అవకాశాలు పెరిగినప్పుడు, కుటుంబంలో ఉన్న వారందరికీ ఏదో ఒక ఉపాధి మార్గం ఉన్నప్పుడు జీవన ప్రమాణాలు మెరుగవుతాయి. ఈ విధంగా ఈ శ్రీ సిటీ ఉమ్మడి చిత్తూరు, నెల్లూరు జిల్లాలలోని వేలాది మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నది. ఈ ప్రాంతంలోని వారికే కాకుండా దేశంలో అనేక ప్రాంతాల నుండి ఇక్కడకు వచ్చి వేలాది మంది ఇక్కడ ఉపాధి పొందుతున్నారు.